Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపొస్తలుల కార్యాలు పదహారో అధ్యాయం ఏడో వచనం. యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు అనేది మనం చూద్దాం. యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అంటే ప్రభు ఆత్మ సహాయంతోనే ఎవరైనా ముందుకు వెళ్ళాలి. మరి అపొస్తలుల కార్యాల్లో మనం గమనిస్తే అక్కడ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అన్నమాట మనకి చాలా వివరంగా అర్థమవుతుంది. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు దేవుని ఆత్మ నడిపింపు కలిగిన వ్యక్తివేనా? నీ జీవితంలో ఏదైనా సరే దేవుని ప్రణాళిక ప్రకారమే నీవు జరిగిస్తూ ఉన్నావా? దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపించినట్లుగానే నీవు చేస్తున్నావా? నీ ఇష్టానుసారంగా నువ్వు ముందుకు వెళ్తూ ఇదే దేవుని చిత్తంలే, ఇదే దేవుని ఆత్మ నాకు బోధిస్తున్నాళ్లే అని ఒక అపోహలోనూ ఒక భ్రమలోనూ నీవున్నావా? ఒకసారి ఆలోచించు. దేవుని ఆత్మ నీలో ఉండి ప్రతి విషయంలో కూడా నీవు చేయవలసినవి ఇంకా చేయకూడనివి అన్నీ నీకు బోధిస్తాడు. అయితే నీవు ప్రభు నీతో ఏదైతే చెప్తారో అది చేయగలగాలి. ప్రభు యొక్క ఆత్మ నీతో ఏది చెప్తే అది నువ్వు చేయగలగాలి. ఆయన చెప్పింది చెప్పినట్లుగానే నీవు చేయాలి. నీ సొంత నిర్ణయాలు ఎంత మాత్రం కూడా తీసుకోకూడదు. నీ సొంత నిర్ణయాలు ఎప్పుడు కూడా నీకు విజయాన్ని ఇవ్వవు. అలాగే కొన్నిసార్లు ప్రభు నిన్ను కొన్ని చోట్లకి వెళ్ళమంటే వెళ్ళాలి. కొన్ని చోట్లకి వెళ్లకుండా ఆగమన్నప్పుడు నీవు ఆగిపోయే వ్యక్తివిగా ఉండాలి. ఏది ఏమైనా మరి యేసు యొక్క ఆత్మ నిన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ నిన్ను నడిపిస్తున్నప్పుడు ఆ విధంగానే నేను నడిపింపు ఉండాలి. కానీ నీ ఇష్టానుసారమైన నడిపింపు నువ్వు ఎంత మాత్రము కలిగి ఉండకూడదని ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. లేఖనంలో గమనిస్తే అపొస్తలుల కార్యాల్లో పౌలు తిమోతికి మరి పౌలు తిమోతి బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరు గాని యేసు ఆత్మ వారిని వెళ్ళనివ్వనందున వారు త్రోయకు వెళ్ళినట్లుగా లేఖనం సెలవిస్తుంది. అయితే పౌలు దేవుని ఆత్మకు లోబడే వ్యక్తిగా, విధేయత చూపించే వ్యక్తిగా ఇక్కడ మనం చాలా వివరంగా గమనించవచ్చు. దేవుని ఆత్మ వెళ్ళనివ్వలేదు అనగానే అతను మరి వేరే రూట్లో వెళ్ళినట్లుగా కూడా మనం గమనించాలి. ఈరోజు నీకు కూడా దేవుడు ఏదైనా ఒక విషయం చెప్తే పలానా చోటుకి వెళ్ళు అంటే నువ్వు వెళ్ళగలగాలి. అపొస్తలుడైన పౌలు వలె నీవు కూడా దేవుని మాటకు ప్రభు ప్రభు యొక్క ఆత్మ నీకు ఏది చెప్తే అది చేయగలిగిన వ్యక్తివై ఉండాలి. ఇలా చేయాలంటే నువ్వు ఆత్మ పూర్ణులై ఉండాలి, ఆత్మతో నింపబడిన వ్యక్తివై ఉండాలి. ఒకడు నీటి మూలముగానే ఆత్మ మూలముగానే బాప్తిజం తీసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు నీటి మూలంగా మునిగిన వ్యక్తివే అయితే గనక ఆత్మ మూలంగా కూడా మరి నువ్వు బాప్తిజం తీసుకోవాలి, ఆత్మతో నింపబడాలి. అప్పుడు అపొస్తలుడైన పౌలు అనుభవం నీకు కూడా వస్తుంది. ఎలాగైతే ప్రభు ఆత్మ నన్ను వెళ్ళనివ్వలేదు, ఇటు వెళ్ళలేదు కానీ ఇటు వెళ్ళానని చెప్పాడు, అలాగే దేవుని ఆత్మ నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ ఆయన నేర్పిస్తాడు. ఆయన చెప్పిన మార్గంలో నువ్వు వెళ్ళినప్పుడు నీకు అన్నింటిలో విజయం వస్తుంది. కాబట్టి ఇప్పటివరకు నువ్వు ఆత్మ నింపుదల లేని వ్యక్తివే అయితే, ఆత్మపూర్ణుడు అవ్వకుండా ఇంకా కొనసాగుతూ ఉంటే ఇప్పుడే ఆత్మతో నింపబడు, ఆత్మపూర్ణువై ప్రభు ఆత్మ నీకు ఏది బోధిస్తే అది చెయ్యి. అప్పుడు మరి దేవుడు నీకు సహాయం చేస్తారు. ఒకవేళ నువ్వు ఇంకా ఆత్మని పొందుకోకపోతే మోకరించి ఆలస్యం చేయకుండా దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఇంకెందుకు ఆలస్యం? మోకరించి దేవుని ఆత్మ కుమ్మరింపు కోసం, ఆయన ఆత్మ నడిపింపు కోసం ప్రార్థన చెయ్యి. ఆమేన్.